నమస్తే, welcome to NVTV 24×7 news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి తపాలా కార్యాలయం నందు పోస్ట్ మాస్టర్ వారి బదిలీ కార్యక్రమంలో భాగంగా తపాలా సిబ్బంది వీడ్కోలు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సన్మాన కార్యక్రమంలో గజమాల దుశాలవతో పోస్ట్ మాస్టర్ శ్రీరాములను తపాలా సిబ్బంది సత్కరించారు. పోస్టల్ అసిస్టెంట్ మేఘనాథ్ రెడ్డి మాట్లాడుతూ తపాలా శాఖలో ఉండి పోస్ట్ మాస్టర్ శ్రీరాములు చేసిన సేవలు గుర్తించి చాలా గొప్పగా మాట్లాడారు. లక్కిరెడ్డిపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలోని 13 బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులకు సంబంధించిన గ్రామీణ డాక్ సేవకులు ఎన్ఎఫ్పిఈ గ్రామీణ Dak Sevak assistant secretary Pavan Kumar, sub post master Sriramulu, postal assistant Meghanath Reddy, Sambepalli sub post master Ramesh Bhaskar, Krishna Hari Swamy, Dinnepadu Chennakrishna హాజరయ్యారు. ఎంటీఎస్ గా పదోన్నతి పొందిన హరినాథ్ మూర్తి మహేష్ పోస్ట్ మ్యాన్ గా పదోన్నతిని పొందారు. పోస్ట్ మాస్టర్ శ్రీరాములు బదిలీపై లక్కిరెడ్డిపల్లి విడిచి వెళ్తున్నందుకు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ 3 సంవత్సరాల పాటు తన వృత్తిరీత్యా సహాయ సహకారాలు అందించిన సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తపాలా సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లక్కిరెడ్డిపల్లి అనేది కడప జిల్లాలోనే టాప్ అయితే టోటల్గా ఒకరోజు మాకు అకౌంట్లు టార్గెట్ చెప్పి ఉంటే ఆ రోజు మేఘనాథ్ రెడ్డి సారథ్యంలో 650 అకౌంట్లు, అంటే దేశ చరిత్రలోనే ఎక్కడా కూడా ఏ పోస్ట్ ఆఫీసులో జరిగి ఉండదు, అలాంటిది సక్సెస్ చేయడం జరిగింది. ఆ రోజు దాదాపు రాత్రి 12 గంటల వరకు, ఉదయం 6 నుంచి రాత్రి 12 గంటల వరకు 650 అకౌంట్లు ఒక మనిషి అకౌంట్ ఓపెన్ చేయడం అయితే కంప్యూటర్లో అది చరిత్రలోనే ఉండదు నాకు తెలిసి. కానీ మా కడప డివిజన్ వాళ్ళు దాన్ని గుర్తించలేదు. వాళ్ళు గుర్తించలేకపోయినా పర్వాలేదు, కానీ అది రికార్డు స్థాయిలో ఎక్కడ చూసినా కనపడుతుంది. అది వన్ డేలో అన్ని చేయడం అంటే అసాధ్యం. అది ఆ అసాధ్యమయ్యే పని కూడా సుసాధ్యం చేసి చూపించాము. ఆధార్ విషయంలో వాళ్ళు ఇచ్చిన టార్గెట్లు 50 అయితే 96 జరిగింది లక్కిరెడ్డిపల్లిలో, టాప్ మోస్ట్ అది. ప్రజలకు మారుమూల అటు రాయచోటి కానీ, ఇటు గాలివీడు కానీ, చక్రాయపేట, వేంపల్లి, గోల్చెరువు, ఇక్కడ పరిసర ప్రాంతాల్లో సార్ ఎక్కడ మాకు సెంటర్లు లేవు, మాకు చేయండి అంటే మేము అందువల్లనే మళ్ళా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని బయోమెట్రిక్ కానీ కొత్తది కానీ ఏ దాంట్లో కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా సాధ్యం చేయడం జరిగింది. ఆ సేవలన్నీ IPPB ద్వారా కానీ, ఇంకా అకౌంట్లు ఓపెన్ విషయంలో కానీ, నెలవారీ కట్టే ఆర్డీల విషయంలో కానీ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రజలకు అన్ని సేవలు మేము చేయడం జరిగింది. అందుకు 3 సార్లు S1 నందు ఆధార్ సెంటర్లో పనిచేసేటప్పుడు అప్పుడు కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎవరు కూడా బయోమెట్రిక్ వేయాలంటే భయపడేవాళ్ళు. కానీ నా ఆఫీసులోనే ముగ్గురు స్టాఫ్కి కరోనా వస్తే కూడా వాళ్ళని మాత్రం డ్యూటీకి రావద్దని చెప్పి మిగతా పబ్లిక్ అందరినీ కన్విన్స్ చేసి రోజుకు 150 లెక్కన దాదాపు 20,000 ఆధార్ కార్డులు చేయడం అయింది. అప్పుడు కడప హెడ్ ఆఫీస్ నందు ఒక క్లర్క్ ఉంటాడు, ఒక ఆఫీసర్ ఉంటాడు, వాళ్ళకు ఎంతమంది ఉన్నా వాళ్ళు మాతో పోటీ పడలేక వాళ్ళు చేయలేకపోయినారు. కానీ మాకు రాయచోట్లో 20,000 ఒక 1 ఇయర్లో 20,000 చేసినందుకు నా ఐడి మీద ఆధార్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ప్రజలకు అక్కడ దాదాపు అక్కడ మా దగ్గర వచ్చేవాళ్ళు లిమిట్ తలకోన, ఎర్రవారిపాలెం, పీలేరు, అటు కదిరి, ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు కూడా కరోనా టైంలో ఆధార్ చేసేవాళ్ళు కాదు. అప్పుడు ఎక్కడంటే రాయచోట్ల జరుగుతుంది అక్కడ పోండి అనేవాళ్ళు. అప్పుడు డైలీ వాళ్లకు టోకెన్ సిస్టమ్ పెట్టి డైలీ 100 నుంచి 150 వరకు కూడా చేసిన దినాలు ఉన్నాయి. అదే గవర్నమెంట్ గుర్తించి నా ఐడి మీద ఆధార్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత లక్కిరెడ్డిపల్లికి వచ్చిన తర్వాత మీరు అక్కడ చేశారు కదా, ఇక్కడ కూడా కొనసాగించండి అని చెప్పడం వల్ల ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ కూడా సాధ్యమైంది. అదేవిధంగా సంబేపల్లిలో కూడా అక్కడ ఆధార్ సెంటర్ ఇస్తే అక్కడ కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అక్కడ ప్రజెంట్ ఆధార్ సెంటర్ లేదు, కానీ మన డిపార్ట్మెంట్ అక్కడ కూడా ఇస్తే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మేము ఉన్నది పని చేయడానికి కాబట్టి ఏ సర్వీస్ ఇచ్చినా కూడా వెనక్కి తగ్గేది లేదు. ఎంతవరకైనా మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు అనుకూలంగా ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని కోరుతున్నాను.
పేరు మేఘనాథ్ రెడ్డి. ఇక్కడ లక్కిరెడ్డిపల్లి పోస్ట్ ఆఫీసు పోస్ట్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో లక్కిరెడ్డిపల్లి పోస్ట్ ఆఫీస్ నందు శ్రీరాములు సార్ గారు ఈరోజు బదిలీ మీదుగా సంబేపల్లికి వెళ్తున్నారు. సార్ గారితో నేను గత 3 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. సార్ గారు చాలా సున్నితంగా, చాలా చక్కగా అందరికి కూడా సేవలు అనేది అందించడం జరిగింది. చాలా మంది ఇక్కడ నిరక్షరాస్యులు ఎక్కువ మంది, అలాంటి వారికి పాపం అర్థమయ్యే విధంగా మా పోస్ట్ ఆఫీస్ సేవల గురించి వివరించడము, అలాగే మన పోస్ట్ ఆఫీస్లో ఉండే సిబ్బందికి కూడా, తోటి సిబ్బందికి కూడా ఎటువంటి సమస్యలు కలిగినా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ వారి సమస్యలు తక్షణమే పరిష్కరించడానికి ముందుండి మరీ చూశారు.
గత 3 సంవత్సరాలుగా సార్తో ఉన్న పరిచయంలో నేను రాయచోటిలో కూడా సార్తో 3 సంవత్సరాలుగా అక్కడ పనిచేశాను. అక్కడ నుంచి సారు నేను ఒక సంవత్సరం తేడాతో 2022లో సార్ వస్తే ఇక్కడికి, నేను 2023లో ఇక్కడికి బదిలీ మీదుగా నేను కూడా ఇక్కడ పోస్ట్ అసిస్టెంట్గా నేను వచ్చాను. సార్ పోస్ట్ మాస్టర్గా ఒక సంవత్సరం ముందుగానే వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నారు. మన పోస్టల్లో సర్వీసెస్లో ఉన్నటువంటి అన్ని సర్వీసులు కూడా మన తపాలా శాఖ సర్వీసెస్ అయితే కానీ, సిఎస్సి సర్వీస్ అయితే కానీ, ఐపీపీబీ అనే సర్వీస్ అయితే కానీ, పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ప్రతి సర్వీస్ను ఆధార్లో కూడా ఎటువంటి కోశాన్ని కూడా మన జిల్లాలోనే లక్కిరెడ్డిపల్లి అనే ఆధార్లో ఫస్ట్ స్థాయిలో నిలబడడానికి గర్వకారణము మన శ్రీరామ్ సార్ గారిని మనము గుర్తుంచుకోవాలి. ప్రజలకు ఎటువంటి సమస్యలు కూడా లేకుండా మన తపాలా శాఖ తరపు నుంచి అన్ని సేవలను కూడా సద్వినియోగం పరిచే విధంగా అన్ని సమస్యలు లేకుండా ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా విశదీకరిస్తూ అందరికీ కూడా ఉపయోగపడ్డారు సారు. కానీ ఇప్పుడు బదిలీ మీదుగా వెళ్ళడం చాలా మందికి ఇక్కడ బాధ కలుగుతుంది. అయినా కానీ సారు గారి సేవలు ఎప్పటికి కూడా ఇక్కడ వ్యక్తులు మర్చిపోరు. అందుకే తండోపతండాలుగా వచ్చి సార్కు సన్మానం చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఈ న్యాయశాఖ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి కదా, వారికి కూడా సారు ఎన్నో విధాలుగా సేవలు అందించడం జరిగింది. వారు ఎటువంటి కోశాన మాకు ఎలక్షన్ టైంలో అయితే నైట్ 12 గంటల వరకు కూడా మేము పనిచేయడం జరిగింది. ఎలక్షన్ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, బుకింగ్ చేయడము, ఎంటైర్ మన కడప జిల్లాలోనే first time online booking, bulk booking చేసిన మొట్టమొదటి ఆఫీస్ ఏదంటే ఇది లక్కిరెడ్డిపల్లి ఎస్ఓ మాత్రమే. అది కూడా శ్రీరాములు సార్ అండర్లోనే జరిగింది. With the help of Meghnath Reddy, నేను సార్ ఇద్దరం కలిసి రాత్రి 12 గంటల వరకు కూడా ఇక్కడ ఎంఆర్ఓ డిటి రెడ్డన్న సార్ గారి ఆధ్వర్యంలో లెటర్లను బుక్ చేసి అందినంత త్వరగా బట్వాడా చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్నో మైలురాళ్ళు మేము అధిగమించాము. ఈ మొత్తం దానికి కూడా రీజన్ మన శ్రీరామ్ సార్ గారి లీడర్షిప్ అన్నమాట. సో శ్రీరామ్ సార్ గారికి.